Hi friends, welcome back to our channel. నేను మీ స్వర్ణాని ఫ్రమ్ తిరుపతి. ఈరోజు అయితే ఇక్కడ ఏం జరుగుతుందా అని చూస్తున్నారా? ఇక్కడైతే biryani lovers biryani కోసం అయితే వెయిట్ చేస్తున్నారు.
Hi friends, welcome back to our channel. నేను మీ స్వర్ణని ఫ్రమ్ తిరుపతి.
చికెన్ Biryani అన్నమాట.
ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను.
ఇక్కడైతే చికెన్ Biryani కుక్ అయిపోయింది, దమ్ అవుతూ ఉంది.
ఇక్కడ చూడొచ్చు మీరు, దమ్ Biryani అయితే అవుతుంది. చికెన్ దమ్ Biryani. ఇది Biryani అయిపోయింది కానీ దమ్ అవుతుంది అనమాట.
వీళ్ళైతే కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నారు. ఈ హోటల్ వచ్చి గంగయ్య హోటల్, అన్నమయ్య సర్కిల్ దగ్గర అయితే ఉంది ఫ్రెండ్స్.
కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నారు. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది.
టేస్ట్ అయితే అదిరిపోయింది.
ఈ హోటల్ వచ్చి గంగయ్య హోటల్, అన్నమయ్య సర్కిల్ దగ్గర ఉంది ఫ్రెండ్స్.
నైట్ అయితే మేము ఈ Biryani కోసమని ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే వెయిట్ చేసాము.
నేను నైట్ Biryani అయితే తిందామనిపించింది అనమాట.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పాను కదా, వెళ్తూ వెళ్తూ ఇక్కడైతే Biryani అయితే పార్సల్ చేసుకొని వెళ్ళామన్నమాట.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ తీసుకుని అయితే వెళ్ళాను. నేను 2 తీసుకున్నాను. చాలా క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ ఉంది.
టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్.
దేని టేస్ట్ విషయంకి వస్తే సూపర్ అంటే సూపర్ ఉండే టేస్ట్ మాత్రం.
మీరు చూడొచ్చు, కట్టెల పొయ్యి మీద అయితే వీళ్ళైతే కుక్ చేస్తున్నారు. ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో స్మెల్ అయితే బాబోయ్ టెంప్ట్ చేసేస్తుంది అనమాట.
స్మెల్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. అక్కడ పక్కన నుంచి ఉంటే బాబోయ్ స్మెల్కి కడుపు నిండిపోయింది.
స్మెల్ చూసే నేనైతే కొనాలి అనిపించింది.
చాలా టేస్ట్ ఉండే Biryani కూడా.
ఎలా చేస్తున్నారు చూడొచ్చు మీరు.
ఇక్కడైతే చూడొచ్చు మనం పార్సల్ అయితే చేస్తున్నారు.
అండ్ ఇటు పక్క అయితే టోకెన్స్ ఇస్తున్నారు, then biryani కూడా పార్సల్ చేసి ఇస్తున్నారు.
చికెన్, మటన్, then నాటుకోడి Biryani అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ఒక్కొక్కరైతే 3 are 4 అయితే తీసుకుంటున్నారు. ఈ డబ్బా వచ్చి మటన్ Biryani అయితే 200, నాటుకోడి Biryani 200, chicken biryani
ఈ డబ్బా వచ్చి ఒక్కొక్కటి 200. ఇది నాటుకోడి Biryani అయితే 200 and mutton biryani
అయితే కాసేపు
అయితే 250
కూడా 100 పడింది.
అయిపోయింది. అది వేడి వేడిగా రెండు తీసుకొని పోదాం.
తీసుకున్నారు. అండ్ థమ్స్అప్ అయితే రెండు తీసుకుంటే థమ్స్అప్ ఫ్రీ అన్నమాట, రెండు బిర్యానీలు కనుక తీసుకుంటే.
ఈ థమ్స్అప్ లేకుండా మన వల్ల అవుతుందా? కాదు కదా. నేనైతే 3 నాటుకోడి Biryani ఒకటి, రెండు వచ్చి మటన్ biryani, రెండు chicken biryani అయితే తీసుకున్నాను.
అండ్ కర్రీ విషయానికి వచ్చేసరికి chicken fry, mutton బోటి, చికెన్ బోటి,
అందరికీ కదా అందుకని. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు, మన కర్రీ కూడా వేసుకున్నాను.
గోంగూర చికెన్, నాటుకోడి చికెన్,
ఇదైతే నాటుకోడి కూర.
యూట్యూబ్లో పెట్టేదాన్ని.
మటన్
షాప్ పేరు ఏం పేరు
ఇదైతే మనకి డబ్బా
కర్రీ,
నాన్న?
ఒక 100 రూపీస్ పడింది.
ఇదేంది? ఇదేంది మటనా చికెనా?
ఇంకా ఫైనల్లీ ఫిష్ ఫ్రై
పీసెస్ అయితే ఎక్కువ రాలేదు ఫ్రెండ్స్, ఒక 8
ఎంతనో ఇది కప్పు?
కూడా అమ్ముతున్నారనమాట.
పీసెస్ అయితే వచ్చాయి అంతే.
కప్పు ఎంత?
ఇది వచ్చి బోటి,
ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం.
ఇక్కడ చూస్తుంది చూడండి, ఇది వచ్చి మటన్ అంట.
ఇది వచ్చి మటన్ అంట.
శ్రీ Swarna Tirupati.
ఇది కూడా ఏదో గ్రేవీ లాగుంది.
ఇది చికెన్ కర్రీ,
ఇది చికెనా? ఇది బోటి.
ఇది గోంగూర బోటి,
ఇంకా ఇది కూడా ఒక టైప్ ఆఫ్ గ్రేవీ. ఇది వచ్చి ఫిష్ ఫ్రై.
ఓకే.
ఇది చికెన్ కబాబ్. ఫైనల్లీ మీకు చూపిస్తున్నాను ఫిష్ ఫ్రై.
ఇది కూడా ఫిష్ ఫ్రైనే.
ఇది ఎంత?
ఫిష్ ఫ్రై మాత్రం టేస్ట్ అదిరిపోయింది ఫ్రెండ్స్.
1 మీటర్ ఉండవా? ఇది ఇదొకటి
ఒక్కొక్క 5 పీసెస్ అయితే వచ్చాయి 120 రూపీస్కి. ఎమ్మీ టేస్ట్. ఇక్కడైతే బిర్యానీని దమ్ చేస్తున్నారు. పైన నిప్పులైతే పెట్టి కింద అగ్గి ఉంది, పైన కూడా అగ్గేసి అయితే చికెన్ బిర్యానీని అయితే దమ్ చేస్తున్నారు. అక్క చెప్తుంది వెయిట్ చేయండి అయిపోతుందని. మేమైతే ఫస్ట్ టైం ఇక్కడ Biryani తీసుకోవడం. టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. నైట్ ఎంతమంది Biryani అయితే తిన్నారో కామెంట్ చేయండి. చికెన్ Biryani తీసుకొని వచ్చి ఇంటికి వచ్చి తిని పడుకొని సరికి 1 అయింది. అంటే మధ్యలో సెలబ్రేషన్ కూడా ఉండే, కేక్ అయితే కట్ చేసుకున్నాము. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను.
ఒకవైపు Biryani అయిపోతుంటే ఇంకొక వైపు అయితే Biryani అయితే వండుతున్నారనమాట. ఇది ఇవాల్టి మన వీడియో మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. తిరుపతిలో మోస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి friends. Thank you for watching. This is Swarna from Tirupati. Happy happy new year friends. నేనైతే Biryani తీసేసుకున్నాను. మన Biryani పార్సల్ అయితే రెడీ అవుతుంది. తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాను. వెళ్ళి తిని పచ్చుంటాను. వీడియో నచ్చింది కదా ఫ్రెండ్స్, తప్పకుండా ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి friends. Thank you for watching. Bye guys. Happy new year once again. Bye.